Hi, welcome to D news. ఈరోజు మన స్టూడియోలో రియల్ ఎస్టేట్కు సంబంధించి నిర్మాణ రంగంలో గత 10 సంవత్సరాలుగా ఫీల్డ్లో ఉన్నటువంటి దయాకర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. మరి ఈరోజు మనందరికీ తెలుసు, హైదరాబాద్ లాంటి మహానగరంలో ఒక ఇల్లు కట్టుకోవాలన్నా లేదంటే ఒక ప్లాట్ కొనుక్కోవాలన్నా అనేక రకాల సమస్యలు ఉంటాయి. అంటే బడ్జెట్లో ఒక మిడిల్ క్లాసు ఫ్యామిలీ నేపథ్యంలో మనం అసలు ఈ హైదరాబాద్ నగరంలో ఎక్కడ బెస్ట్, ఎలా, ఏంటి, ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది, అలాగే నిర్మాణ రంగంలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటి, ఒక కస్టమరు లేదంటే ఒక మిడిల్ క్లాసు అతను నష్టపోకుండా ఉన్న తక్కువ బడ్జెట్లో ఇల్లు కట్టుకోవాలంటే అసలు అవకాశం ఉందా లేదా, ఇటువంటి విషయాలన్నీ మరి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఎట్లా ఇప్పుడు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం ఇప్పుడు ఎలా ఉందంటారు? ప్రభుత్వం మారింది, ఇప్పుడు ఎలా ఉంది నలుదిక్కులా?
ప్రభుత్వం మారినా కూడా కొద్దిగా ఎన్నికల టైంలో స్లో అయినా మళ్ళీ పుంజుకుంటుందనే చెప్పాలి. ఎక్కువ హైదరాబాద్ నగరంకి నాలుగు దిక్కుల మార్కెట్ ఉన్నా కొంచెం ఎక్కువగా ఇటు ముంబై హైవే, పటాన్ చెరువు, తర్వాత బెంగళూరు హైవే, ఇక్కడ కొంచెం ఎక్కువగా ఉంది.
అవును అవును, ఎక్కువ రేట్ డిమాండ్
ఈ ఉప్పలు, ఈ మేడ్చల్ దిక్కు చాలా తక్కువగా ఉంది, కొంచెం తక్కువగా ఉంది. ఒక 60 ఇటు 100% ఉంటే ఇటు 60% ఉంది. ఓకే, ఇప్పుడు ఈ ఉంది.
ఈ పరిస్థితిలో సార్. మరి ఇప్పుడు జనరల్గా ఒక మధ్యతరగతి ఉద్యోగి ఒక ప్లాట్ కొనుక్కోవాలంటే బెస్ట్ ఏరియాగా మీరు ఏది చెప్తారు?
పర్టికులర్గా ఈ హైవే సైడ్ అని కాదు, ఇప్పుడు ఈ హైదరాబాద్ మహానగరానికి ఇక్కడ సంగారెడ్డి, ముంబై నుంచి వచ్చే వాళ్ళంతా ఈ పటాన్ చెరువు, బీరంగూడ అటు సైడు ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అక్కడి నుంచి మహబూబ్ నగర్ నుంచి వచ్చే వాళ్ళంతా మెహదీపట్నం, తర్వాత శంషాబాద్, మహేశ్వరం అటు సైడ్ ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఈ ఉప్పల్ని వరంగల్, ఈ ఖమ్మం, ఈ సూర్యాపేట, నల్గొండ వాళ్ళంతా ఎల్బీ నగర్, తర్వాత ఉప్పల్ ఆ సైడ్లో కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఈ కామారెడ్డి, నిజామాబాద్, తర్వాత కరీంనగర్, ఈ ఆదిలాబాద్ వీళ్ళంతా మోస్ట్లీ ఇటు సుచిత్ర, అల్వాల్, కొంపల్లి, తర్వాత ఈ మేడ్చల్ సైడ్, మేడ్చల్ టౌన్ అక్కడ వరకు ఉండడానికి ప్రయత్నం చేస్తారు. మా మధ్య తరగతి అంటే మీరు అడిగిన 30 లక్షల రూపాయలకి మాత్రం ఇప్పుడు యావరేజ్గా హైదరాబాద్ మా ఔటర్ రింగ్ రోడ్ లోపల ఎక్కడ కూడా 40,000కు తక్కువ లేదు, తక్కువలో తక్కువ గజానికి 40,000 రూపాయలు తక్కువ ఉంది, 40 వరకు ఉంది.
గజం.
లోపలికి వస్తే అంటే ఇంకా కొంచెం డెవలప్డ్ కాలనీలకు వస్తే మాత్రం 50 నుంచి 70,000 మధ్యలో ఉంది. సరే, మీరు అడిగిన 30 లక్షలలో కట్టుకోవాలి అంటే ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో, ఔటర్ రింగ్ రోడ్కు ఆనుకొని అంటే లోపల ఔటర్ రింగ్లో లోపలనే సిటీ సైడే తీసుకుంటే 30 నుంచి 40,000 మధ్యలో గజానికి రేటు ఉంది. దాన్ని బట్టి తీసుకోవచ్చు. అదైతే ఓకే. మధ్యతరగతి పెట్టుబడిదారికి అక్కడ తీసుకొని ఇల్లు కట్టుకునే సౌలభ్యం కూడా ఉంటుంది. ఎందుకంటే నగరం విస్తరిస్తుంది,
అవును.
నగరం లోపల ఉన్న వాళ్ళు కూడా ఔటర్ రింగ్ రోడ్ సైడ్ రావడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఒక రియల్ ఎస్టేట్ సంస్థలో ఒక వెంచర్లో ఒక ప్లాట్ కొనేటప్పుడు కస్టమర్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ముఖ్యంగా ఏ ఏ అంశాలు వాళ్ళు చూసుకోవాలి?
ఇప్పుడు వాళ్ళు కొనాలి అంటే హెచ్ఎండిఏ, మోస్ట్లీ హెచ్ఎండిఏ లేఅవుట్స్ అంటే హెచ్ఎండిఏ పరిమితి నుంచి తీసుకున్న లేఅవుట్లలో కానీ, లేదంటే జిహెచ్ఎంసీ పరిధిలో అయితే జిహెచ్ఎంసీ నుంచి అనుమతులు తీసుకున్న కంప్లీట్గా అనుమతులు తీసుకొని వెంచర్ను డెవలప్మెంట్ చేసి ఉంటే, చేసిన తర్వాత పూర్తి ఫైనల్ లేఅవుట్ వచ్చిన తర్వాత కొనుక్కుంటే అది సురక్షితం.
అంటే ఇప్పుడు మోసాలు జరుగుతుంటాయి కదా సార్, ఏ ఏ సందర్భాల్లో కస్టమర్లు మోసపోయే అవకాశాలు ఉంటాయి ఈ భూములకు సంబంధించి ప్లాట్లు కొనేటప్పుడు కానీ మెయిన్ వాటి దగ్గరే?
ఏ లేఅవుట్లో కొన్నప్పుడు అది పంచాయతీ లేఅవుటా, అది మున్సిపల్ ఇచ్చిందా, పంచాయతీ లేఅవుట్ ఇచ్చిందా, డిడిసిపి లేఅవుటా, హెచ్ఎండిఏ లేఅవుటా, జిహెచ్ఎంసీ లేఅవుటా అనేది చూసుకోవాలి. ముఖ్యంగా దానికి లిటిగేషన్స్ ఏమున్నాయని చెప్పేసి వెరిఫై చేసుకోవాలి. బట్ లిటిగేషన్స్ మీన్స్ గవర్నమెంట్ ల్యాండ్సా, అదేమన్నా నా అసైన్ ల్యాండ్సా, లేదంటే అది చెరువులో పరిధిలో ఉన్నాయా, లేకపోతే ఈ ఏమైనా న్యాయపరమైన కోర్టు కేసులు ఉన్నాయా, అవి చూసుకొని ఆ లేఅవుట్లలో ముందుగానే అవన్నీ వెరిఫై చేసుకున్న తర్వాత తీసుకుంటే బెటర్.
అచ్చా అచ్చా అచ్చా. ఇప్పుడు ఒక అంటే నిర్మాణ పరంగా ఒక ఇండివిజువల్ హౌస్ బడ్జెట్ పరంగా అంటే ఎంత అవ్వచ్చు అంటారు మధ్యతరగతి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని, అంటే మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇప్పుడున్న ధరలో?
ఇప్పుడున్న రేట్ల ప్రకారం ఇప్పుడున్న మెటీరియల్ కావచ్చు, తర్వాత లేబర్ కావచ్చు, అన్ని ప్రైసెస్ తీసుకుంటే middle class person G+1 కట్టుకోవాలన్నా ఏరియాని బట్టి, ఒక ఏరియాని బట్టి ఎస్ఎఫ్టీని బట్టి ఎస్ఎఫ్టీకి 1500 రూపాయలు అవుతుంది.
అదే ప్రైసెస్ అన్ని దృష్టిలో పెట్టుకొని ఒక మిడిల్ క్లాసు ఒక 200 గజాల్లో G+1. అదే ఏరియాని బట్టి. కన్స్ట్రక్షన్.
దగ్గరుండి కట్టుకుంటే 1500 రూపాయలు కన్స్ట్రక్షన్ అవుతుంది. అదే ఇంకా మనం ఎవరికన్నా కాంట్రాక్ట్ ఇచ్చేస్తే 1700-1800 రూపాయలు అవుతుంది.
అప్పచెళ్తే ఓకే ఓకే.
మినిమం 1500 రూపాయలు, మ్యాక్సిమం 1800 రూపాయలు.
మెటీరియల్ కాంట్రాక్ట్ ఇస్తే.
ఆహా.
వాళ్ళే దగ్గరుండి అన్నీ వాళ్ళే చూసుకొని అన్నీ కొనుక్కొని, అంటే సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, అన్నీ పరిశీలించి ఎక్కడ ఉన్న రేట్లు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ తక్కువ ఉన్నాయి, ఏదైతే బాగుంటుందని చెప్పేసి తీసుకుంటే ఖర్చును కొంచెం తగ్గించుకోవచ్చు.
అదే అదే అదే. ఉమ్,
1500 రూపాయల ఎస్ఎఫ్టీ వరకు మనం సొంతంగా నిర్మించుకుంటే కట్టించుకోవచ్చు. అంటే ఎస్ఎఫ్టీకి 200 రూపాయలు మనం సేవ్ చేసుకోవచ్చు సొంతంగా కట్టుకుంటే.
ఉమ్. అచ్చా అచ్చా. ఆహా. అంటే ఓవరాల్గా ఒక G+1 మొత్తం.
100 గజాల్లో G+1 కట్టాలి అంటే మినిమం 30 lakhs అవుతుంది.
ఉమ్. లేదు, మనం దగ్గరుండి చూసుకుంటేనా
దగ్గరుండి చూసుకుంటే, దగ్గరుండి చూసుకోకపోతే 45 లక్షలు అవుతుంది
బా, అంటే ఒక 15 లక్షలు మిగులుతుంది జాగ్రత్త చేసుకుంటే.
100 గజాల్లో అయితే. జాగ్రత్త చేసుకుంటే మినిమం 5 to 10, 5 to 10 పక్కా
10. అబ్బా! ఆహా! ఇదన్నమాట. ఇంత వేరియేషన్ ఉంటుంది.
ఉంటుంది.
వాళ్ళకి కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది. అంతేగా, ఎక్కడ ఏం దొరుకుద్ది, ఎంత ఖర్చు, ధరలు ఏంటి అనేది క్లియర్గా.
ఒకసారి వాళ్ళకు అన్నీ వాళ్ళే చూసుకుంటారు కాబట్టి, వాళ్ళే కొనుక్కుంటారు కాబట్టి అసలు ఎక్కడ రేట్ ఎంత ఉంది, ఇక్కడ ఎంత రేట్ ఉంది, ఏది పెట్టొచ్చు, ఏది పెట్టకూడదు, ఏ క్వాలిటీ ఉంటుంది, ఏ క్వాలిటీకి ఏ రేట్ ఎంత ఉంది, ఏంటి అనేది వాళ్ళకి అర్థమైపోతుంది.
ఉమ్, ఉమ్.
వాళ్ళు దాన్ని బట్టి తెచ్చుకుంటారు. ఓకే, ఈ 1500 రూపాయల్లో బెటర్ క్వాలిటీ, బెటర్ ఉన్నంతలో బెటర్ క్వాలిటీ వస్తుంది. హై క్వాలిటీ కాకుండా బెటర్ క్వాలిటీతోనే కట్టుకోవచ్చు.
అచ్చా.
మోస్ట్లీ మంచి క్వాలిటీతోనే కట్టుకోవచ్చు.
ఉమ్. ఉమ్. సార్, ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక G+1 కానీ లేదంటే ఒక అపార్ట్మెంట్, ఒక 4 అంతస్తుల అపార్ట్మెంట్ ఇట్లా కన్స్ట్రక్షన్ ఏదన్నా ఓన్గా ప్లాన్ చేసుకున్నప్పుడు ఒక బడ్జెట్ అనుకుంటారు. సడన్గా బడ్జెట్లు పెరిగిపోవటం లాంటివి జరుగుతుంటాయి కదా, అది ఎట్లా జరుగుతుంటాయి అంటే అనుభవం లేకనా?
అవును, అనుభవం లేకేం లేదు, అది మార్కెట్ సిచ్యువేషన్ బట్టి జరుగుతుంటుంది.
ఉమ్, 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 ఉమ్.
మొన్న ఉక్రెయిన్ యుద్ధం వచ్చింది, అప్పటి వరకు స్టీలు 40, 50 ఉన్నది ఒకటేసారి ఆ యుద్ధం టైంలో 90 రూపాయలు కూడా పోయింది, 95 రూపాయలు పోయింది.
అబ్బా! డబల్. ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత 70కి వచ్చింది, తర్వాత మళ్ళీ ఆ 70లో నడుస్తుంది. అప్పుడు అంతకుముందు 60 ఉండేది.
అదే.
మరి ఒకటేసారి టన్నుకు 20,000 30,000 పెరిగినప్పుడు
అంటే ఎక్కడో యుద్ధం జరిగితే కూడా ఇక్కడ వచ్చి.
దాంతోపాటు ఆ పెట్రోల్ డీజిల్ పెరిగిన రేట్లు పెరిగినాయి, దాంతోపాటు ట్రాన్స్పోర్ట్ మీద పడింది.
అవును. అదే
ఓవరాల్గా అన్నిటి మీదకి వచ్చేస్తుంది.
పెట్రోల్ ధరలు పెరిగితే ఆల్మోస్ట్ అన్నీ పెరిగినాయి.
డీజిల్ రేటు పెట్రోల్ పెరిగేసరికి ట్రాన్స్పోర్ట్ మీద పడుతుంది, దాంతోపాటు మెటీరియల్ రేట్ మీద పడుతుంది.
అదే
సో మనం అనుకున్న దానికి ఒక 30-40 ఈజీగా పెరుగుతుంది.
మొత్తం బడ్జెట్ 30-40% కూడా పెరిగే అవకాశం ఉంది.
30% అయితే మోస్ట్లీ పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి.
బాగా అంటే ఇప్పుడు చిన్న సన్న ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుంది. తక్కువ లో ఇన్కమ్ అంటే దాదాపు మంత్లీ ఒక 30,000 అనుకుందాం. అటువంటి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ఖర్చులు పోను ఏదన్నా ఒకటి కొనుక్కోవాలి చిన్నదే అని అనుకుంటే అసలు అట్లా అవకాశం ఉందంటారా మన హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా?
ఉంది. అవుటర్ రింగ్ రోడ్ అవతల, అంటే అవుటర్ రింగ్ రోడ్ అవతల means outer ring road farm lands కాదు, అవుటర్ రింగ్ రోడ్ కూడా ఇప్పుడు బోలెడు బోలెడు డిటీసీపీ లేఅవుట్స్ పడుతున్నాయి.
అంటే farm lands అంటారా? డిటీసీపీ లేఅవుట్లో
ఆ లేఅవుట్స్లో నీకు 15 నుంచి 20,000కు 18,000 అట్లా స్క్వేర్ యార్డ్ ఉంది.
స్క్వేర్ యార్డ్.
అటువంటి కొనుక్కొని పెట్టుకుంటే ఫ్యూచర్లో పెరిగే అవకాశం ఉంది.
అట్లా అకార్డింగ్ టు అంటే మీ పరిశీలన ప్రకారం మన ఈ హైదరాబాద్ నలుదిక్కుల్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చూసుకున్నప్పుడు అది మిడిల్ క్లాస్ కావచ్చు, లోయర్ క్లాస్, హైట్ కావచ్చు, ఎవరికైనా ఏ ఏరియా the best అనిపిస్తుంది అని చెప్తారు?
పటాన్చెరు, కొల్లాపూర్, తర్వాత ఈ స్ట్రెచ్ వరకు, ఈ బొల్లారం స్ట్రెచ్ వరకు, తర్వాత ఈ బొల్లారం స్ట్రెచ్ నుంచి అక్కడ Bengaluru, Shabad, Srisailam highway okay better. ఈ ఎక్కువ ముంబై హైవే, తర్వాత కొల్లూరు, గచ్చిబౌలి, మహేశ్వరం, రాజేంద్ర నగర్ అటు వరకు చాలా ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఉప్పల్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఐటీఆర్ వస్తున్నారు, మళ్ళీ ఐటీఆర్ అయిపోయింది. ఉప్పల్ కూడా ఓకే.
మరి అటు విజయవాడ హైవే
విజయవాడ హైవే ప్రస్తుతానికి ఇంకా అటు కొంచెం బిజినెస్ డెవలప్మెంట్ చాలా తక్కువ ఉంది.
డెవలప్మెంట్ పరంగా కొంత తక్కువ ఉంది కాబట్టి, తక్కువ ధరలు ఉన్నప్పుడు ఇప్పుడు కొనబెట్టుకుంటే
అందుకని కొంచెం అటు ఎవరు కూడా అటు ఉత్సాహం చూపట్లేదు కొనడానికి.
అదే అదే
ఇన్వెస్ట్మెంట్ కూడా అటు ఇంకా నెక్స్ట్ రేపేమైనా పరిశ్రమలో లేకపోతే ఇంకేమన్నా వచ్చేస్తే మళ్ళీ పెరిగే అవకాశాలు ఉన్నాయి.
వస్తే ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ అనేది ఆల్వేస్.
ఏదేమైనా ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెడితే తక్కువ తక్కువ రేట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడనే కొనుక్కోవాలి ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే.
అవును అవును.
అందే మీరు అప్పటిదప్పుడు ఇల్లు కట్టుకునేది ఉంటే మాత్రము కాలనీ డెవలప్ అయిన కాలనీ సిటీకి దగ్గర ఉన్న దాంట్లో కట్టుకుంటే, ఎందుకంటే డ్రైనేజ్ కానీ వాటర్ కానీ తర్వాత ఎలక్ట్రిసిటీ కానీ ఉండాలి కాబట్టి అక్కడ కట్టుకోవాలి.
అవును. అచ్చా.
ఈ ఇన్వెస్ట్మెంట్ కోసం అనుకుంటే మాత్రం డిటిసిపి అప్రూవ్డ్ కానీ హెచ్ఎండి అప్రూవ్డ్ కానీ ఉన్న లేఅవుట్లలో మాత్రమే పెట్టుబడి పెట్టుకుంటే తక్కువ రేటుకు దొరుకుతాయి, సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి.
సార్, ఇప్పుడు ఈ ఫార్మా సిటీ అనేది కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అది ఆల్మోస్ట్ ఫార్మాసిటీ కన్స్ట్రక్షన్ అయిపోయింది, ఫేజ్ 1 అయింది, ఇంకా అది లాంచ్ చేయడమే తరువాయి అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఫార్మాసిటీ అక్కడ ఉండడానికి వీల్లేదు, అది ఊరవతలు ఉండాలి, దాన్ని వేరే బఫర్ జోన్గా రెసిడెన్షియల్ ఏరియాగా మార్చేస్తున్నాం అని చెప్పి చెప్పారు. ఈ డెసిషన్ వల్ల ఆ ఏరియాలో భూములు కొనుక్కున్న వాళ్ళకి లాభమా నష్టమా?
ఫార్మాసిటీకి ఇప్పుడు దాన్ని అది ఎట్లాగో ఫార్మాసిటీ మీన్స్ అన్ని ఫార్మాలే వస్తాయి కాబట్టి ఆ సరౌండింగ్ ఏరియాలలో కొనుక్కున్న వాళ్ళకి ఎప్పుడైనా లాభమే. ఫస్ట్ తీసేస్తాము ఫార్మాసిటీ అన్నారు, తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసేస్తారేమో అనుకున్నారు, కానీ మళ్ళీ ముఖ్యమంత్రి గారు అది లేదు, దాన్ని 10 క్లస్టర్లు చేస్తాము, క్లస్టర్స్ 10 క్లస్టర్గా చేస్తామని ప్రకటించాడు.
అదే బఫర్ రెసిడెన్షియల్ ఏరియా
సో అక్కడ డెవలప్మెంట్ అయితే ఇంకా వచ్చే అవకాశాలే ఉన్నాయి పరిశ్రమలు. సో ఇంకక్కడ దాని పక్కన కొనుక్కుంటే వచ్చే నష్టమేం లేదు,
ఆల్రెడీ కొనుక్కొని ఉన్న వాళ్ళకి నష్టాలు అయితే ఏం లేవు కదా.
కొనుక్కున్న వాళ్ళకు కూడా లాభమే, ఏమీ లేదు, ఇంకా పెరుగుతుంది ఫ్యూచర్లో.
అదే అదే అదే.
కొంచెం ఊగిసలాట ఉండే ఇప్పుడు మళ్ళీ ఒక స్థిరత్వం వచ్చేసింది 5 సంవత్సరాల దాకా. ఎందుకంటే ఒక మాట వచ్చేసింది, ఒక బయటికి చెప్పేసి ఓపెన్గా చెప్పేసారు కాబట్టి ఈ గవర్నమెంట్ ఈ 5 సంవత్సరాలు ఉన్నన్ని రోజులైతే దానికి ప్రాబ్లం లేదు.
అవును అవును. గవర్నమెంట్ స్టాండ్ ఏంటి అనేది వచ్చింది కాబట్టి.
ఆ లోపల ఇంకా పరిశ్రమలు అవి ఆల్రెడీ డెవలప్ అయింది అనుకోండి, ఫార్మా రంగం కావచ్చు, మిగతా మ్యానుఫ్యాక్చరింగ్ అవన్నీ వచ్చి ఆ ఫార్మాసిటీలకు క్లస్టర్ వైజ్గా వచ్చేసినాయి అంటే ఆటోమేటిక్గా డెవలప్ అనేది గ్రోత్ అనేది పెరిగిపోతుంది. చుట్టూ అక్కడ ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకి, ఇప్పటికే కొనుక్కున్న వాళ్ళకి, కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి, ఆ చుట్టుపక్కల భూములు ఉన్న వాళ్ళకి కూడా చాలా లాభం జరుగుతుంది.
సార్, ఇప్పుడు రియల్ ఎస్టేట్కి సంబంధించి బాగా వినపడుతున్న దాంట్లో ఈ మన మెట్రో సిటీ అలైన్మెంట్ అంటే రాయదుర్గం నుంచి మన రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్కి అంతకుముందు గవర్నమెంట్ ఏమో అటు స్ట్రైట్గా ఓఆర్ఆర్ మీదుగా దాన్ని ప్రపోజ్ చేశారు. ఈ అలైన్మెంట్ చేంజ్ చేయడం వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం ఈ lands real estate point of వ్యూలో?
ల్యాండ్స్ ఆఫ్ రియల్ ఎస్టేట్ అంటే ఇప్పుడు పొలిటికల్గా ఏ రకంగా తీసుకున్నా ఈ ఎయిర్పోర్ట్కి ఈ రాయదుర్గం నుంచి ఆల్రెడీ అవుటర్ రింగ్ రోడ్డు అనేది కనెక్టివిటీ ఉంది.
అవును.
అదే నీకు రాజేంద్ర నగర్ నుంచి కానీ అక్కడి నుంచి కానీ ఎయిర్పోర్ట్కు కనెక్టివిటీ లేదు. ఆ మధ్యలో ఉన్న పీపుల్కి అందరూ రాయదుర్గంలో ఉండాలి, అందరూ హైటెక్ సిటీలోనే ఉండి పోవాలి అనేది పోరు. కాబట్టి ఎట్లాగూ దీనికి రోడ్ కనెక్టివిటీ, ఓఆర్ఆర్ కనెక్టివిటీ ఉంది. సో అక్కడి నుంచి చేస్తే ఇంకా మిగతా వాళ్ళకు కూడా
అవును, ఆ ఓల్డ్ సిటీ ఇది కూడా కనెక్టివిటీ చాదర్ఘాట్ మీదుగా.
మిగతా ప్రాంతం కూడా డెవలప్ అవుతుంది. రాజేంద్ర నగర్ కానీ అది కానీ ఇది కానీ అంతా డెవలప్ అవుతుంది అని చెప్పేసి అన్న ఉద్దేశంతో వాళ్ళు చేయొచ్చు. అది కూడా ఇంకొక రకంగా ఆలోచన చేస్తే ఈ పక్కకు ఆల్రెడీ రోడ్ కనెక్టివిటీ ఉంది, ఈ పక్క డెవలప్మెంట్ ఉంది, మెట్రో వేస్తే ఆ పక్క డెవలప్మెంట్ అవుతుందని కూడా వాళ్ళు ఆలోచన చేయొచ్చు. కానీ అక్కడ ఆటోమేటిక్గా మెట్రోలో అక్కడి నుంచి కనుక వేస్తే కనుక ఆటోమేటిక్గా ఆ ప్లే అది కూడా అంటే హైదరాబాద్ నలుదిక్కుల్లో డెవలప్ అవుతుంది.
ఇప్పుడు గత ప్రభుత్వంలో మన నరసింహస్వామి దేవాలయం చుట్టుపక్కల అంతా కూడా కొంత డెవలప్ చేశారు. ఏది యాదాద్రి ఆ ఏరియాలో రియల్ ఎస్టేట్ అది అది అంటే భూమి వచ్చే అవకాశం ఉందంటారా?
యాదాద్రి ఓన్లీ ఆడ కేవలం ఓన్లీ టెంపుల్ కోసమే కొన్ని వేల ఎకరాలల్లో యాదాద్రి ఆ టెంపుల్ చూపించే కొన్ని వేల ఎకరాలల్లో లేఅవుట్లు వేశారు.
అంతే, ఆ టెంపుల్ లేఅవుట్లు వేశారు. అవును.
బట్ అది ఏమన్నా పెట్టుకుంటే పెట్టుబడి కోసమేమో తప్ప ఆడ ఇప్పుడిప్పుడు ఇల్లు కట్టుకొని ఉండడానికో లేకపోతే కాలనీలు ఇప్పుడు కాదు ఇంకో 20 సంవత్సరాలు కూడా అక్కడ అయ్యే పరిస్థితి అయితే లేకపోవచ్చు.
కనబడుతుంది. అచ్చా అచ్చా. అంటే
ఎందుకంటే సిటీకి చాలా 100 కిలోమీటర్ దూరం అది. ఓన్లీ టెంపుల్ ఓన్లీ ప్రశాంతత కోసం పోవాలనుకుంటే అక్కడ కట్టుకొని ఉండాల్సిందే తప్ప కట్టుకొని అక్కడ ఉండి చేయడానికైతే కష్టం.
అంటే మీరు 5 లక్షలకే 600 గజాలు వచ్చేస్తుంది అని చెప్పి యాడ్స్ కనపడుతుంటాయి. కొన్ని కంపెనీలు నారాయణ ఖేడ్ అటు సైడ్ బాగా వెంచర్లు వేస్తూ ఉన్నారు. ఏంటి ఇది నిజంగా ఈ ఫామ్ ల్యాండ్కి మామూలు డిటిసిపి వాటికి డిఫరెన్స్ ఏంటి?
ఫామ్ ల్యాండ్స్ నుంచి ఇప్పుడు 5 లక్షలకు 6 లక్షలు ఇచ్చేది సిటీ నుంచి దాదాపు 200 కిలోమీటర్లు ఉంటుంది. వాళ్ళ ఫామ్ ల్యాండ్స్ అదే సిటీ సెంటర్ నీకు సిటీ పాయింట్ నుంచి మోస్ట్లీ 150-200 కిలోమీటర్ల దూరం ఉంటుంది, లోపల ఇంటీరియర్ ఉంటుంది అది.
ఎక్కువ నారాయణ ఖేడ్ అటు వెంచర్లు ఉన్నాయి బాగా. అవును అవునవును.
సరే వాళ్ళు ఫామ్ ల్యాండ్స్ కింద అమ్ముతున్నారు. ఫామ్ ల్యాండ్స్ అనేది ఫస్ట్ పర్మిషన్ తీసుకోవాలి, గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని చేయాలి. 5 గుంటల లోపల తక్కువ రిజిస్ట్రేషన్ చేయకూడదు. సరే అవి వీటిని పట్టించుకోవట్లేదు, ఫామ్ ల్యాండ్స్ అని చేస్తున్నారు. జనం కూడా ప్రశాంతత కోసం అని చెప్పేసి పోతున్నారు. కానీ చాలా దూరం.
కానీ అక్కడ పెట్టిన పెట్టుబడి డబల్ అయితే కాదు, ఇప్పట్లో అయితే కాదు.
మీకు మళ్ళీ పెట్టుబడి పెట్టండి, 12 సంవత్సరాలు మేమే పెంచుతాము, ఆ తర్వాత దాంట్లో 50-50% లక్షలు చూపిస్తారు ఓవరాల్గా, కొనాలనిపిస్తుంది. అవి నిజంగా జరుగుతాయి అంటారా?
నాకు తెలిసిన అనుభవం అయితే చాలా తక్కువ. అవి ఎక్కడో ఒక దగ్గర అసలు నాకు తెలిసి 20-30 శ్రీగంధం చెట్లు 30 years తర్వాత
అవి మనకు ఫలాలు ఇస్తాయి ఏమన్నా కొంత.
అవి వస్తే అది అమ్మితే అప్పుడు నీకు డబ్బులు. అప్పటిదాకా అది వస్తానే గ్యారంటీ లేదు.
10-15 ఏళ్ళకి పెద్దగా వచ్చేది ఏం లేదు. ఓకే.
10 ఏళ్ళ కూడా 15 ఏళ్ళ కూడా అది సన్నగా ఉంటుంది, అసలు పనికే రాదు అది. మినిమం 30 years కావాలి, 20 years to 30 years అయితే దాన్ని అది చేయగలుగుతాం. అప్పటిదాకా దాన్ని కాపాడే వాళ్ళు ఎవరు?
అదే అదే.
నీకు గ్యారంటీ ఇచ్చేది ఏముంది? 100% గ్యారంటీ ఏముంది? రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, గ్యారంటీ అని చెప్తారు, ఒక 5 సంవత్సరాలు కాపాడతారు, తర్వాత తను అసలు చూసేవాళ్ళు ఉండరు, తర్వాత పాడైపోతాయి. అంత 100% అంటే వాళ్ళు చెప్పిన ఎవరైతే ఫామ్ ల్యాండ్స్ శ్రీగంధం చెట్లతోటి మీకు ఇస్తాం రిటర్న్స్ గ్యారంటీ అని చెప్తారో చాలా తక్కువ సక్సెస్ రేట్ అది. సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ సక్సెస్. అటువంటి వెంచర్స్ కానీ అటువంటి ప్రాజెక్ట్స్ కానీ మోస్ట్లీ ఇప్పటివరకు ఒక 10% కూడా సక్సెస్ అయినాయో లేవో నాకు తెలిసినంత మాట.
అదే అదే. సరే, ఇప్పుడు ఇక అంటే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగం పరిస్థితి ఎట్లా ఉందంటారు? సమైక్యాంధ్రగా ఉన్నప్పుడుతో పోల్చితే అప్పటికి ఇప్పటికి మేజర్ డిఫరెన్సెస్ ఏంటి?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రియల్ ఎస్టేట్ రంగం, అది వ్యవసాయ భూములు కావచ్చు, ఇది కావచ్చు, డబుల్ అయినాయి, త్రిబుల్ అయినాయి.
ఏదన్నా కానివ్వచ్చు, డబల్.
అప్పుడు 10,000కున్న గజం 10,000 ఉన్నది, ఇలా 50, 40,000, 50,000 కూడా అయ్యింది. అంటే 3 రెట్లు 4 రెట్లు కూడా పెరిగింది. వ్యవసాయ భూమి కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ వచ్చేటప్పటికి ఎకరానికి 4 లక్షలు 5 లక్షలు ఉంటే ఎక్కువ ఉండేది.
ఎకరా ఎకరా.
ఇప్పుడు అదే 4 ఎకరాలు 4 లక్షలు ఉన్నది 10 టైమ్స్ పెరిగింది, అంటే 40 లక్షలు అయింది, 10 టైమ్స్ పెరిగింది.
అవును. అంటే ఊహించలేని చేంజ్, డెవలప్మెంట్.
ఊహించలేనంతగా డెవలప్మెంట్. అంటే అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఇవి కానీ విపరీతంగా పెరిగిపోయినాయి.
ఇప్పుడు తెలంగాణలో సార్ మీ అంచనా ప్రకారం అసలు అంటే ఒక వాటర్ ఫెసిలిటీ లేకపోయినా, రోడ్లు లేకపోయినా లీస్ట్ ఒక ఎకరా తక్కువలో తక్కువ అంటే ఎంత ఉండొచ్చు అంటారు?
20 లక్షలకు ఎక్కడ తక్కువ లేదు లీస్ట్
మొత్తం ఇక ఇది వేస్ట్ రా బాబు, అటు వెళ్ళలేమురా అనుకున్నది కూడా అటువంటి దాంట్లో.
అనుకున్నది కూడా 15 లక్షల నుంచి 20 లక్షలు, ఇంకా లాస్ట్ 15 లక్షలే ఇక. అంతకంటే తక్కువ నీకు అసలు తెలంగాణలో ఎక్కడ దొరకదు ల్యాండ్.
అంటే సమైక్య ఆంధ్రలో కంటే కూడా మనం వేస్ట్ అనుకున్నదే 3-4 రెట్లు ప్రైస్.
పనికిరాని మొత్తం అసలు పనికిరాని భూమి 15 లక్షల వరకు ఉంది ఇప్పుడు.
అదే అదే. సరే, ఇక లాస్ట్ బట్ not least మన సీఎం ముఖ్యమంత్రి, అదే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన రియల్ ఎస్టేట్ నేపథ్యం ఉన్న ఇది సిటీని రియల్ ఎస్టేట్ పరంగా ఎలా ఇది చేయొచ్చు అనేది నాకు బాగా క్లియర్ పిక్చర్ ఉంది అని చెప్పి అనడం జరిగింది ఎన్నికలకు ముందు జరిగినటువంటిది.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఫామ్ అయ్యి just 1.5 1 month 1 month 1.5 month అనుకోండి. ఓకే, అప్పటి నుంచి ఇప్పటికీ మళ్ళీ రియల్ ఎస్టేట్ అయితే మేము అనుకున్నాం, మేము కూడా కొంచెం స్లో అవుతుందేమో, ఆగిపోతుందేమో అనుకున్నాం. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ రేవంత్ రెడ్డి కానీ తీసుకునే వాటితోటి ఇప్పటికైతే ఓకే, బాగానే డెవలప్మెంట్ అయితే మళ్ళీ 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 ఇంక్రీజ్ ఉంది.
నిర్ణయాలు అదే ఫ్యూచర్ మూమెంట్ ఎలా ఉండొచ్చు?
వచ్చే పార్టీలు కావచ్చు, కొనేవాళ్ళు కావచ్చు, అమ్మేవాళ్ళు కావచ్చు, కొనేవాళ్ళు అయితే మళ్ళీ కొంచెం పెరుగుతున్నట్టే కనబడుతుంది. ఆయన రియల్ ఎస్టేట్ ఆల్రెడీ ఆయన యొక్క నేపథ్యం ఉంది కాబట్టి నేను అనుకుంటున్నా ఆయన దాన్ని తగ్గట్టుగానే చర్యలు తీసుకొని ఇంకా real estate వ్యాపారాన్ని ప్రోత్సహిస్తారని అనుకుంటున్నాను.
ఇదండి దయాకర్ రెడ్డి గారితో మరి రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి విషయాలకు సంబంధించిన ఇది చాలా విషయాలు మీరు వారు మనతో షేర్ చేసుకున్నారు. Thank you sir. మరి D news స్టూడియోకి వచ్చి మీ యొక్క జ్ఞానాన్ని అంతా షేర్ చేసుకున్నందుకు.
Thank you very much.
మరొక గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు bye bye. Stay tune to D news.